Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
కూర్చోండి సార్.
మంచినీళ్ళు కావాలి.
ఆనంద్, మంచినీళ్ళు తీసురా. తీసుకోండి సార్. ఏం కావాలి సార్?
బాబు, నీకు 30-35 ఏళ్ల వయసు ఉంటుందా?
అంతేనండి.
<laughs> నీకంట 30 ఏళ్ళు ముందు పుట్టాను. కానీ నేను పుట్టినట్టు నువ్వు సర్టిఫికేట్ ఇస్తే కానీ వాడు నమ్మరట బాబు.
మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంతండి?
ఆగస్టు 15, 1947.
అదేంటండి, క్రీస్తు పూర్వం ఎప్పుడో పుట్టి ఇప్పుడు సర్టిఫికేట్ అంటే ఎలాగండి?
తప్పదు బాబు, అది ఇస్తే తప్ప నాకు పింఛన్ రాదు బాబు.
మీకు పింఛను వచ్చే మార్గం నేను చెప్తాను. ఓ 1000 రూపాయలు మీది కాదనుకుని పారేశారనుకోండి, అయోధ్య రాముడు, ఎలిజబెత్ టేలర్, మహాత్మా గాంధీ కూడా మన ఊర్లోనే పుట్టారని సర్టిఫికేట్ నేనిస్తాను.
అలా చేస్తే వాళ్ళు ఎంక్వైరీ చేయరా బాబు?
ఎందుకు ఇచ్చారని ఉండదు, ఎంత తీసుకొని ఇచ్చారని మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మా పైవాళ్ళకు కూడా షేర్ ఉంటుంది కదండి.
ఆహా, ఇవ్వక తప్పదంటావా?
ఆ భగవంతుడికి కూడా లంచం తప్పదండి. మనది స్వతంత్ర భారతదేశం సార్.
<laughs> మర్చిపోయాను బాబు, మనది స్వతంత్ర భారతదేశం మర్చిపోయాను. 65 ఏళ్ల కిందటే ఈ స్వతంత్రాన్ని లంచాలకి తాకట్టు పెట్టాను, మర్చిపోయాను బాబు. స్వాతంత్రం పుట్టినరోజు పుట్టాను, కానీ నా పుట్టిన సర్టిఫికేట్ కోసం వెతుకుతున్నప్పుడు ఇంకా ఈ దేశానికి స్వతంత్రం రాలేదని తెలుసుకున్నాను బాబు, తెలుసుకో.
Sir post.
ఇలా తీసురా.
సార్, రిజిస్టర్ కవర్ తెచ్చినందుకు. పర్లేదు సార్, ఉంటాను సార్.
ఎక్కడి నుంచండి?
నా ఫంక్షన్ శాంక్షన్ అయినట్టుంది, డీడీ పంపించారు.
ఇన్నాళ్ళకు మన కష్టాలు గట్టెక్కాయన్నమాట.
లక్ష్మి, నా చొక్కా తీసురా.
ఏమే పొట్ట పెరిగిపోయింది కదా, తగ్గించుకోవాలి.
జనాల సొమ్ముతో పెరిగింది కదా, ఎక్కడ తగ్గుతుంది? సిద్ధు, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా?
మాస్టర్ మీరా? రండి రండి.
నమస్తే మాస్టర్.
ఎరా, ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు.
రేపు ఢిల్లీకి వెళ్తున్నాం మాస్టర్, అందుకే చిన్న షాపింగ్ కోసం బయలుదేరుతున్నాం.
ఏమిటి విశేషం?
అది బాబుకి డ్రాయింగ్ కాంపిటీషన్లో నేషనల్ అవార్డు వచ్చింది, అందుకని.
ఆహా, ఏడి బాబేడి?
సిద్ధు రెడీ అవుతున్నాడు, నేను పిలుస్తాను, మీరు కూర్చోండి.
కూర్చోండి మాస్టర్.
నా కోసం చాలా శ్రమపడ్డావురా.
అది నా బాధ్యత మాస్టర్.
నీ బాధ్యత కాదురా, నా చేతకంతనం. ఇది సర్కారు నాకు పంపించిన పెన్షన్ కాదురా. ఒరే మాస్టారు, 30 సంవత్సరాలు నౌకరీ చేసి ఉత్తమ ఉపాధ్యాయుడిగా బహుమతి పుచ్చుకొని ఎందరో ఐఏఎస్లను ఐపీఎస్లను దేశాలు తయారు చేసిన నువ్వు నీ చదువుకిచ్చిన పెన్షన్ కాదు, ఒక మధ్యవర్తి చెప్పిన మాటకిచ్చిన పెన్షన్ అని చెక్కు రాసి పంపించింది. అవినీతి నపుంసకత్వాన్ని తాకట్టు పెట్టి ఈ డబ్బుతో బతికే కన్నా ఇంత విషం పుచ్చుకుని చస్తే అప్పుడు బాగుంటుంది. చెయ్యి. అరే గణపతి, ఇంతకాలం ప్రభుత్వం చేసింది అరాచకంరా, ఇప్పుడు నువ్వు చేసింది అవమానం. ఇది నా ఆత్మగౌరవాన్ని తగిలిన గాయంరా. నీ దారేదైనా సరే ఈ గురువు మీద నీ గౌరవం ఉంటే మరోలా చూపించాల్సిందిరా.
తొందరగా రా. మాస్టర్ ఎక్కడా? ఇదేంటి?
రిటైర్ అయిన మనిషికి బర్త్ సర్టిఫికేట్ అడుగుతున్నారంటేనే వాళ్ళు కావాలని ఇబ్బంది పెడుతున్నట్టు అర్థం. 5 ఏళ్ళుగా తిరుగుతున్నాడు, అర్థం చేసుకోరు. హెల్ప్ చేస్తే ఇది. పద.
ధైర్యం, గుండె నిబ్బరం, ఆత్మవిశ్వాసం పిల్లల్లో నింపేలా పాఠాలు చెప్పే నేనే ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడిని కాదు. ఈరోజు మనల్ని పాలిస్తుంది నాయకులో ప్రజాసేవకులో కాదు, వాళ్ళ రూపంలో ఉండే అవినీతి. లంచం లేనిదే ఈ సమాజంలో ఏ పని జరగదని నాకు అర్థమైంది. అవినీతి లేని సమాజం కోసం పోరాడాలని ప్రతి క్షణం అనిపిస్తుంది. కానీ నా వయసుకు పోరాడేంత శక్తి లేదు. అలా పోరాడే శక్తి ఉన్న యువత నేడు అసలు దీని గురించి పట్టించుకోవటం లేదు. అవినీతి మీద పోరాడాలంటే మళ్ళీ మళ్ళీ కొత్త శక్తితో నేను తొందరగా పుట్టాలి. అందుకే నేను చావాలి.
అవినీతి ముందు నిజాయితీ ఓడిపోయింది. గీత అటువైపు నుంచి చూస్తే నేను చేసింది అసలు తప్పే అనిపించలేదు. కానీ ఇటువైపు నుంచి చూస్తే అర్థమైంది, ఒక్క నా చేతుల మీదుగా అవినీతి జరగడం వల్ల ఎన్ని కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. నా కొడుకు, మా మాస్టారు, ఓ రైతు చనిపోయారు. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది బ్రోకర్లు ఉన్నారు. మా అందరి వల్ల ఎన్ని లక్షల కోట్లు ఈ దేశంలో అవినీతి జరుగుతుంది. ఎంతమంది జీవితాలు.
నేనొక్కడిని మారితే సరిపోదండి, చాలామంది మారాలి. మా మాస్టర్ మళ్ళీ పుడతారో లేదో నాకు తెలియదు, కానీ నిజంగా ఆయన పుడితే ఆయన కళ్ళు తెరిచే సమయానికి ఈ సమాజంలో అవినీతి పరులు మాత్రమే కాదు, నిజాయితీ పరులు కూడా ఉన్నారని చూపించాలి.
అలాంటి నిజాయితీ పరులున్న సమాజాన్ని మనం చూడాలంటే ఇప్పుడున్న అవినీతి పరులని మనం జనానికి చూపించాలి. గణపతి గారు, మీరు ఆ జాతకాలను విప్పి చూపించే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
వీడేదో కొంప ముంచేటట్లున్నాడు. పిఏ, స్టేట్లో ఒక గంట కరెంట్ కట్ చేయమని చెప్పు.
Okay sir.
తర్వాత ఏం చెయ్యాలో చూద్దాం.
Are we on air? Live live live. Speaker on చేయండి.
ఏంట్రా TV9లో లైవా? రేయ్, మా విషయాలు ఏమన్నా బయట పెట్టినా, మా గురించి ఒక మాట మాట్లాడినా మంత్రి రాయుడు కొడుకు కాదు, దాసు దాసు చెప్తున్నా. రేయ్, ఇదంతా అనవసరం, ముందు బయట పోకరు నా కొడక.
రే రే, నువ్వు ఫోన్లో మాట్లాడేదంతా అక్కడ లైవ్లో వస్తుందిరా. రే ఎవరికి రా?
నువ్వు మోస్తావా? ఏం చేయాలి నాకు తెలుసు కదా. ఏసై నా కొడుకుని.
ఇటువంటి బెదిరింపు కాల్స్ గణపతి గారి ఫోన్కు మాత్రమే కాదు, మా స్టూడియోకు కూడా చాలా వస్తున్నాయి. ఎనీవే, చెప్పండి గణపతి గారు, ఇప్పుడు మీరు చూపించబోయే మొదటి స్కామ్ ఎవరిది?
ఈ ఫోన్ చేసిన వాళ్ళది. ఇది ప్లే చేయండి.
విశ్వశాంతి అనాథాశ్రమం. ఏది ఇప్పుడు గణపతి లేకుండా ఏ పని చేయనని మా నాన్న, అన్నకి తెలియకుండా ఏ పని చేయనని నువ్వు.
అంటే మీ ఇద్దరు లేకుండా మేమేం చేయలేమా?
బూడిద బూడిద చేసాం, ఆశ్రమం మొత్తాన్ని బూడిద చేసాం.
మావాడి స్కెచ్ సూపర్ స్కెచ్.
మరి ఒకవేళ దొరికితే పట్టుబడిపోయేదారు తెలుసా మీ అన్నే. చూస్తుండు, సంవత్సరం తిరిగే లోపు హైట్ హైట్ అంతస్తుని పెంచేసి 7 స్టార్ అట్లా కట్టేస్తాం.
విశ్వశాంతి ఆశ్రమం
అందరికీ తెలిసినంత వరకు ఈ ఆశ్రమం ఫైర్ యాక్సిడెంట్ ఓ మిస్టరీ. దీనికి సంబంధించిన ఫుటేజ్ మీ ఛానల్లో కూడా టెలికాస్ట్ అయింది. చిన్న చిన్న పిల్లలు, అందులోనూ మానసిక వికలాంగులు, ఆకలేసిన అన్నం పెట్టమని అడగలేని అమాయకపు ప్రాణాలు. జాగ్రత్త కోసం రాత్రిపూట వాళ్లకు వేసిన గొలుసులు నిర్దాక్షిణ్యంగా ఈ రాక్షసులు అంటించిన మంటల్లో ఎటూ వెళ్ళనీయకుండా చేశాయి. చర్మం, మాంసం, ఎముకలు అన్నీ కాలిపోయి తర్వాత మిగిలిన అస్థికల మీద 7 స్టార్ హోటల్ కడుతున్నామని గర్వంగా చెప్పిన ఈ మృగాలను మీరందరూ చూడాలి.
ముఖ్యంగా కొడుకులే లోకంగా భావించే మా అన్న చూడాలి. క్షమించన్నా, ఇది నీకు ముందే చెప్తే నువ్వు మమకారంతో ఎక్కడ వాళ్ళని క్షమిస్తావేమోనని భయమేసింది.
ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
నేను మేనేజ్ చేస్తాను కదా, నువ్వేం టెన్షన్ పడకు. నాన్న, జరిగింది ఏంటంటే
రే, నా కొడుకులను డబ్బుతో పెంచాలనుకున్నాను రా, కానీ సంస్కారంతో పెంచాలన్న సంగతి మర్చిపోయాను. రే, కేవలం మీ ఇద్దరి కోసం ఎంతమంది ఉసురు కొట్టుకున్నాను రా. నాకు నేనే నీచంగా కనిపిస్తున్నాను రా. ఒక్క క్షణం మీరు నాకు పుట్టలేదనుకుంటే మీరు అంతకంటే నీచంగా కనిపిస్తున్నారు. ఛీ! మా నాన్న చనిపోయిన అనాథం చేశాడరా, కానీ మీరు చెట్టంత కొడుకులు బతికుంటే ఈ తండ్రిని అనాథం చేశారా. మర్మాయ్, ఈ ఆస్తి ఎవరికి చెందాలో వాళ్ళకే చెందుతుంది.